హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ నిఖిల్ మరియు కావ్య గురించి. కావ్య మరియు నిఖిల్ గారు ఇప్పుడు కలవడానికి వీలు కాకుండా ఇద్దరు వేరే వేరేగానే ఉండారు, ఇద్దరు మనస్తాపాలతో ఉండారు అనే విషయం అందరికీ తెలిసిందే. కాకపోతే వీళ్ళిద్దరూ ఒకటి కావాలి అని చెప్పేసి చాలా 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 మంది అభిమానులు, అటు కావ్య అభిమానులు కానివ్వచ్చును, ఇటు నిఖిల్ అభిమాని కానివ్వచ్చును, ఇద్దరూ కూడా కోరుకుంటా ఉండారు. మేమందరూ కూడా ఒక ఇద్దరు మంచి వాళ్ళు కలిస్తే బాగుంటుంది అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. కాబట్టి వాళ్ళిద్దరూ కోరుకోవాలి కోలుకో సారీ కలవాలి అని చెప్పేసి దేవుణ్ణి ప్రార్థించడమే కాదు, నా మన వంతు సహాయంగా ఏదో ఒకటి చెప్పాలి అని చెప్పేసి ఒక రెండు మాటలు చెప్పాలి. ఒక కథ కావ్యకైతే ఎస్పెషల్లీ కావ్య గారికి ఒక కథ అయితే నేను చెప్పాలి అని చెప్పేసి అయితే నేనంటూ అనుకుంటాను. ఈ కథ కావ్య గారు వినాలి, విని తీరాలి. అకస్మాత్ కావ్య వరకు ఈ ఈ కథ వెళ్ళకపోవచ్చును, ఎందుకంటే మనది అంత పెద్ద యూట్యూబ్ ఛానల్ కాదు కాబట్టి కావ్య దాకా ఈ కథ అయితే వెళ్ళదు. ఎవరికైనా కావ్య తెలిసి ఉంటే మాత్రము, తన వాట్సాప్ నెంబరు ఏదైనా తెలుసుంటే మాత్రం దయచేసి ఒక్క కథ మాత్రం కావ్యకి చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈ కథ స్టార్ట్ చేసే ముందు ఒక రెండు సామెతలు అయితే చెప్పాలనుకుంటున్నాను. ఆ సామెతలు ఏంటంటే, ఒకటి నిఖిల్కి, ఈ సామెత వచ్చి నిఖిల్కి చెప్పాలనుకుంటున్నాను. దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి అనే సామెత నిఖిల్కి అయితే పక్కాగా యాప్ట్ అవుతుంది. అది తను చేశాడు కూడా, తను అది ఆలోచన చేశాడు. ఓ కావ్య ఉండంగానే మన లైఫ్లో సంతోషం ఉంటుంది, కావ్య లాంటి వ్యక్తి మనకు దొరకదు అని చెప్పేసి తను చిన్న తప్పు చేసుండొచ్చును, చేయకపోవచ్చును, కానీ తనందుకు తనే ఎంతో ట్రై చేస్తున్నాడండి. ఇంకా ఆ దీపం అనేది ఉంది, మనం మన మన ఇల్లు చక్కదిద్దుకుంటాము, ఆ దీపం ఉండంగానే మనం తీసుకువెళ్తే కనుక మన ఇల్లు బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో కావ్యాన్ని దీపం రూపంలో చూసి తనందుకు తనే అక్కడ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడే కాకుండా అవుట్ సైడ్ వచ్చిన తర్వాత కూడా నేను వెళ్ళి మాట్లాడతాను కావ్యతో అని చెప్పేసి అయితే నిష్ప నిష్ నిర్మోహమాటంగా చెప్పడం అయితే జరిగింది నిఖిల్. కాబట్టి ఈ సామెత నిఖిల్ ఎంత బాగా ఉపయోగించుకున్నాడంటే అంత బాగా ఉపయోగించుకున్నాడండి. తర్వాత ఇప్పుడు నేను చెప్పే రెండో సామెత కావ్య కావ్య గారి గురించి. కావ్య గారు ఎలా ఉన్నారంటే, ఈ సామెత కావ్య గారికి పక్కాగా సూట్ అవుతుంది. అదృష్టం ఒక్కసారే తలుపు కొడుతుందంటండి, అప్పుడే మనం తలుపు తెరవాలంట, అప్పుడే అదృష్టం మన ఇంటి లోపలికి వస్తుందంట. ఆ దురదృష్టం మాత్రం ఎప్పుడూ తలుపు కొడుతూనే ఉంటుందంట, అప్పుడు మనం తలుపు తీయకూడదంట. ఇప్పుడు ఏదో అయ్యింది అయిపోయింది, దురదృష్టవశాత్తు వీళ్ళిద్దరూ విడిపోయిండారు. కాకపోతే నిఖిల్ అందుకు నిఖిల్లే వచ్చి అదృష్టంగా భావించల్లా కావ్య, అదృష్టం తలుపు తొడుతోంది, నువ్వు నువ్వు రా నా లైఫ్లోకి, నువ్వు రా నా లైఫ్లోకి అని చెప్పేసి ఇలా స్వాగతిస్తున్నప్పుడు గనక నువ్వు గన వెళ్ళావంటే, కావ్య గారు చెప్తా ఉన్నాను, మీరు గనక వెళ్ళారంటే మాత్రము మీ లైఫ్ సూపర్గా ఉంటుందండి.
అతనందుకు అతను పిలిస్తే వెళ్ళడానికి, మీరెందుకు మీరే అడిగి వెళ్ళడానికి చాలా తేడా ఉంటుంది. తన మంచితనం చూసి యాక్చువల్గా మీరెందుకు మీరే అడిగి వెళ్ళినా కానీ తప్పు లేదండి. అలాంటిది నిఖిల్ అందుకు నిఖిల్లే వచ్చి అడుగుతున్నాడు కాబట్టి తను మిమ్మల్ని ఎంతగానో అభిమానిస్తున్నాడు, ఎంతగానో ప్రేమిస్తున్నాడు. కాబట్టి మీరు గనక వెళ్ళిండారంటే మీ లైఫ్, కావ్య గారి లైఫ్ సూపర్గా ఉంటుంది. అలాగే కావ్య గారి మంచితనం ఏంట్రా అని చెప్పేసి నాకు తెలిసింది కాబట్టి ఈ మధ్యకాలంలో నిఖిల్ కూడా అంతే హ్యాపీగా ఉంటాడండి. దయచేసి మీరిద్దరూ కలవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు ఒక కథని, చిన్న కథనైతే కావ్య గారి గురించి, కావ్య గారు చేసుకునే అపార్థం గురించి నేను మీకు చెప్పబోతా ఉన్నాను. ఆ కథ ఇంట్రెస్ట్గా వినండి. ఒక ఊళ్ళో ఒక తల్లి ఉండేది. ఆ తల్లికి ఇద్దరు పిల్లలు. ఒక పి ఒక అబ్బాయి వచ్చేసి పెద్ద అబ్బాయి, ఇంకొక అబ్బాయి చిన్న అబ్బాయి. వాళ్ళ నాన్న మరణించుంటాడండి. వాళ్ళది చాలా బీద కుటుంబము. అలా బీద కుటుంబం ఉన్నా కానీ తను తన పాటికి తను ఎంతో కష్టపడి కష్టపడి సంపాదించుకొనేసి వచ్చి ఇద్దరు పిల్లల్ని చదివే చదివిస్తూ ఉండేది. పెద్ద కుర్రాడు మాత్రం చాలా మంచివాడు, చిన్న కుర్రాడు చాలా కఠినాత్ముడు, అంటే చాలా చెడ్డవాడు అన్నమాట అన్నమాట అన్ని విద్యలు ఉంటాయి, అన్ని చెడ్డ అలవాట్లు ఉంటాయి. పెద్దవాడు మాత్రం చాలా బంగారు అట్లా మంచివాడు. అలాంటి వాడు వాళ్ళమ్మ పడే బాధ చూడలేకుండా తను చదువుతాను అని చెప్పేసి వెళ్ళి, అయ్యో నేను చదువుకుపోయినా పర్వాలేదు, మా అమ్మకి ఆసరాగా ఉండాలా, మా అమ్మకి సంతోషం కావాలా అని చెప్పేసి తను ఏదేదో పని పనులంతా చేసేవాడు. కానీ చిన్నవాడు మాత్రం ఇంట్లో ఉండే డబ్బులు కూడా దొంగిలించుకొని వాడు వెళ్ళి బీడీ తాగేది, ఇలా అలా అంతా వచ్చి చాలా చెడ్డగా ఉండేవాడు. కానీ వాళ్ళ అమ్మకు తెలియకుండా జాగ్రత్త పడేవాడు చిన్నవాడు. వాళ్ళ అమ్మకి ఇద్దరు కొడుకులు ప్రేమగానే చూసుకునేది వాళ్ళమ్మ. తర్వాత తన పెద్ద కొడుకుని పిలుచుకుని వచ్చే తన పెద్ద కొడుకు వచ్చి, అమ్మ ఇట్లా ఇలా మామ కనిపించాడు, ఇలా అత్త కనిపించింది, స్కూల్ దగ్గరికి వెళ్ళ వెళ్తుంటే ఇలా డబ్బులు ఇచ్చారు అని చెప్పి, ఆ కాలంలో ఫోన్ లేదు కాబట్టి డబ్బులు ఇచ్చారు అని చెప్పేసి అయితే తను కష్టపడిన డబ్బులు ఇంకా నేను కష్టపడతా ఉన్నాను అని చెప్పి తెలిస్తే వాళ్ళమ్మ బాధపడుతుంది, స్కూల్కి వెళ్ళలేదా అని చెప్పేసి కోప్పడుతుంది అని చెప్పేసి నిదానంగా నెమ్మదిగా చెప్దాము, ఇప్పుడు చూడమ్మా నేను కూడా కష్టపడుతూ ఉంటే నీకు ఎంత ఆసరాగా ఉంది అని చెప్పేసి నెమ్మదిగా చెప్దాం, ఒకేసారి చెప్పకూడదు అని చెప్పేసి అయితే తను కష్టపడిన డబ్బులు ఎత్తుకొని వచ్చేసి మామ మామ ఇచ్చాడు అని చెప్పేసి ఒక ఒక వన్ మంత్ శాలరీ ఫస్ట్ తెచ్చివ్వడము, తర్వాత ఇంకొకరు ఇచ్చారని చెప్పి సెకండ్ మంత్ తెచ్చివ్వడము, అలా అయితే చేస్తూ ఉండేవాడు. వీని ఈ చిన్నబ్బాయి ఏం చేశాడురా అంటే వాళ్ళ అన్న మీద ఉన్న కోపంతో, వాళ్ళ అన్న అంటే ఫస్ట్ నుంచి అసూయ ఉంటుంది, అతను ఏం చేశాడురా అంటే, అమ్మ అన్న స్కూల్కి అస్సలు వెళ్ళడం లేదు, ఈ డబ్బు కూడా ఎవరి దగ్గర దొంగిలించుకుని వచ్చి ఇస్తున్నాడు, మామ ఇలేదు ఏంటి ఇలేదు అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. కాకపోతే వాళ్ళ పెద్దబ్బాయి ప్రవర్తన చాలా మంచిది కాబట్టి తను ఏం చేసిందిరా అంటే తను అప్పుడు కూడా అనుమానించలేదు. ఓ లేదు నా మా పెద్దబ్బాయి మంచివాడే, ఇలా దొంగతనం చేయడు అని అనేసి, కానీ క్లారిటీగా ఇంకా ఒక మాట మేము తెలుసుకోవాలి అని చెప్పేసి వాళ్ళు ఏ మామ అయితే ఇచ్చిండారని చెప్పి చెప్పిండారో ఒకరోజు ఆ మామ దగ్గరికి వెళ్ళి మీరేమైనా మా అబ్బాయికి దుడ్డు డబ్బులు ఇచ్చారా అని చెప్పేసి అడుగుతుంది. లేదు అని చెప్పి చెప్తాడు. ఓ అప్పుడు క్లారిటీ వస్తుంది, ఓ లేదు అతను దొంగతనమే చేసింటాడు అని చెప్పేసి. తర్వాత ఇంకొక పేరు చెప్పింటాడు కదా డబ్బులు ఇచ్చిన చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. వాళ్ళు కూడా లేదు అని చెప్పడంతో పక్కా క్లారిటీ వచ్చేస్తుంది. ఓ మా పెద్ద అబ్బాయి దొంగతనం చేశాడు, లేకపోతే ఇంకే ఇంకెలా డబ్బులు వస్తూ ఉన్నాయి అని చెప్పేసి. తర్వాత వచ్చి రాగానే స్కూల్లోకి వెళ్ళి స్కూల్కి వాడు వస్తూ ఉండాడా లేదా మా పెద్ద అబ్బాయి అని విచారిస్తే తను రెండు నెలలుగా స్కూల్కి అస్సలు రావడం లేదమ్మా అని చెప్పేసి వాళ్ళైతే చెప్పడంతో వీడు స్కూల్ ఆపేసి దొంగతనాలకి అలవాటు పడ్డాడు. దొంగతనం చేసిన డబ్బుతో మనం ఇన్నాళ్ళు తింటా ఉన్నామా, ఇంత నీచానికి నీచుడా వీడు, మంచిగా అనుకుంటునే వీడిని అని చెప్పేసి చాలా అపార్థం చేసుకుంటుంది. అపార్థం చేసుకునేసి వాడు రాగానే వాడిని బాగా కొట్టి కొట్టి ఇంటి నుంచినే తరిమేస్తుందండి. ఇంటి నుంచి తరిమేసి నువ్వు గనక నా కళ్ళ ముందు ఉన్నావంటే నా మీద ఒట్టు, నువ్వు వెళ్ళిపో అని చెప్పి చెప్పేస్తుంది. వాళ్ళ అమ్మ మీద ఒట్టేసింటారు కాబట్టి ఆ అతను వెళ్ళిపోవడం జరుగుతుంది, ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. తర్వాత ఎవరో ఇద్దరు ఇద్దరు వచ్చి వాళ్ళ పక్కూరి వారు వచ్చి, ఏంటమ్మా రెండు రోజులుగా మీ అబ్బాయి రావడం లేదు అని అడుగుతారు. ఎందుకు అలా అడుగుతాడో, మా అబ్బాయి గురించి మీకేమి పని అంటే కన్నా మీ అబ్బాయి వచ్చేసి మా దగ్గర గత రెండు నెలలుగా పనిచేస్తున్నాడమ్మా, చాలా మంచి అబ్బాయి, మనం మనం నో నో మనం కాలుతో చెప్తే చేస్తూ చేస్తాడు, అట్లా అబ్బాయి అతను, చాలా మంచి అతను. దాన్ని కదా మేము కూడా అందరికీ వంద రూపాయలు ఇచ్చేదాకా ఈ కుర్రోనికి, ఈ కుర్రోడి పనితీరు చూసి, ఈ చిన్నోని మంచితనం చూసి నూట యాభై రూపాయలు ఇస్తా ఉన్నాము. ఆ చిన్నోడు చాలా చాలా మంచోడమ్మా, అలాంటి కొడుకుని కన్నా నువ్వు చాలా అదృష్టవంతురాలివి, నువ్వు కష్టపడకూడదని చెప్పేసి తను చదువు మానేసి మరీ పనిచేస్తా ఉన్నాను కూడా మా దగ్గర చెప్పాడు. అలాంటి అబ్బాయి దొరకడం మీకు చాలా అదృష్టం అని చెప్పి చెప్తాది. తర్వాత ఈ నిజం తెలుసుకున్న ఆమె చాలా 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 కృంగి కృషించిపోతుందండి. ఎంతైనా మన బిడ్డే కదా, నేను కాస్త ఆలోచన చేయాల్సింది కదా, దూరం చేసుకునే ముందర నేను ఆలోచన చేసింటే చాలా బాగుండిన్నే, దేవుడా నాకు ఇంకొక ఛాన్స్ ఇవ్వు, తనని వెతికే ఛాన్సు, తను దొరికేలాగా చూడప్ప అని చెప్పి అందరికీ దొరికిన వాళ్ళకంతా చెప్తుంది. తను ఉంటే రమ్మని చెప్పండి, మీ అమ్మ ఎదురు చూస్తాను చెప్పండి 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 అని చెప్పి చెప్తే అలా ఇలా అలా అంతా చేరేసి అతని చెవులో పడి అతను రాగానే తను ఎంతో ముద్దాడి, అప్పా నువ్వు నా నిజంగా నీ అట్లా కొడుకు పుట్టడం నాకు చాలా అదృష్టము, నువ్వు ఇంక నుంచి ఎప్పటికీ ఇక్కడే నా జతలోనే ఉండాలా అని చెప్పేసి తన తనని పెట్టుకుంటుందండి. అప్పుడు గన ఈ సామెత ఎందుకు ఈ కథ ఎందుకు చెప్పాను అంటే, అప్పుడు గన ఆమె డిసిషన్ అనేది తప్పు డిసిషన్ కంపల్సరీగా ఒక్కొక్క సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరు తీసుకోవడం జరుగుతుంది. కాకపోతే తరువాతన్నా దాన్ని గ్రహించిండారా అంటే వాళ్ళ లైఫ్ ఎంతో బాగుంటుంది. తర్వాత పెద్ద అయిన తర్వాత ఆ చిన్నోడు చాలా బాగా వాళ్ళ అమ్మని చూసుకున్నాడు, వాళ్ళు అంతే సంతోషంగా ఉన్నారు. అలాగే కావ్య గారు కూడా ఈ కథ ప్రకారంగా ఏదో ఒక చిన్న అపార్థమో లేదా ఒక చిన్న తప్పు వల్ల ఒక మంచి వ్యక్తిని నువ్వు మీరు దూరం చేసుకున్నారు. అలా దూరం చేసుకున్న నిఖిల్ గారిని తనందుకు తనే మీ దగ్గరికి వచ్చినప్పుడు మళ్ళీ కూడా ఆ అపార్థంని సరిదిద్దుకోకుండా మళ్ళీ దయచేసి దూరం చేసుకోకండి. దూరం చేసుకున్నారంటే తరువాత ఈ కథలో తల్లి పడిన బాధ మీరు కూడా పడాల్సి పడుతుంది. ఎందుకురా అంటే మీకి నిఖిల్ గారికి ఉన్న అనుబంధం అలాంటిది. ఇప్పుడు మీరు వేరే ఎవరినైనా పెళ్లి చేసుకున్నా కానీ ఇంత మంచి వ్యక్తి మాత్రం మీకు దొరకడు. వాళ్ళు కూడా ఏదైనా ఒక సందర్భంలో ఓ ఏం నిఖిల్ జట్లా తిరుగుతువా ఇలా అలా అనే సిచ్యువేషన్స్ కూడా చాలా ఉంటుంది. ఎందుకంటే మీ ఇద్దరి బాండింగ్ అలాంటిది కాబట్టి అలా అనేవాళ్ళు ఎవరూ లేరనుకోండి. కాకపోతే నేను చెప్తున్నాను, ఇంత మంచి వ్యక్తి మాత్రం ఎవరికి దొరకడు. అలాగే నిఖిల్ గారికి కూడా అంతే, కావ్య లాంటి వ్యక్తి మాత్రం అస్సలు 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 దొరకదు అనేది నా ఒక ఒపీనియన్. దయచేసి ఈ వీడియోని ఎవరికైనా ఒక వీలుంటే కావ్య గారికి చూపించాలి, ఈ కథ కంపల్సరీగా కావ్య గారికి వినిపించాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిఖిల్ కావ్య దగ్గరలోనే ఒకటవ్వాలి, వాళ్ళు కలిసి ఆనందంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ జై హింద్.